హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్కి సైడ్ కుట్లు అలాగే కట్స్ ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పంజాబీ డ్రెస్ కటింగ్ అలాగే నెక్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, అప్పుడు మీకు నీట్గా అర్థమవుతుంది. కటింగ్ వీడియోలో ఇక్కడ నేను నీడిల్స్తో హోల్డ్ చేశాను కదా, ఈ నీడిల్స్ దగ్గర ఆల్రెడీ నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు మరొకసారి కుట్టు వేసేటప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ పంజాబ్ డ్రెస్కి బకరం పేపర్తో నెక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసిన తర్వాత వీడియో చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. మనం మార్కింగ్ చేసుకున్న దానిపై నుండి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇది సైడ్ కుట్లు. మనం మార్క్ చేసుకున్న దానిపై నుండి ఇలా కుట్టు వేసుకోవాలి. కట్స్ దగ్గరికి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కట్స్ ఇచ్చుకున్న వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ కట్స్ దగ్గరికి స్టాప్ చేసి ఇక్కడ కొంచెం రబ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ దగ్గర నుండి పావించ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకుంటూ రావాలి. ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. సెకండ్ కుట్టు వేసేటప్పుడు చివరి వరకు ఇదే పావించ్ ఎడ్జ్లో వేసుకోకూడదు. కొంచెం దూరం ఇక్కడ వరకు స్టాప్ చేసి ఇక్కడ నుండి మనం ఈ కుట్టులో కలిపేసుకోవాలి. ఇలా ఇక్కడ నుండే కొంచెం క్రాస్గా తీసుకుంటూ ఇక్కడ కుట్టులో కలిపేసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా రబ్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. మనం కుట్టు వేసుకున్న దగ్గర ఇలా కొంచెం రబ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మన టాప్కి కింది వైపు నుండి ఒక హాఫ్ ఇంచు ముందుగా హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మరొక హాఫ్ ఇంచ్కి హోల్డ్ చేసుకొని చివరి నుండి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనం హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకున్న పట్టీకి చివరన కుట్టు వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి సేమ్ కలర్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కట్స్ దగ్గర క్లాత్ ముడతలు రాకుండా నీట్గా కుట్టు వేసుకోవాలి. చూడండి, కట్స్ ఇచ్చిన వరకే కాకుండా పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకే కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని నీడిల్ని దింపి పాదం లేపి క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పై వరకే కుట్టు వేసుకోవాలి. చూడండి, కట్స్కి హాఫ్ ఇంచు పై వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపుకి కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కొంచెం రబ్ చేసుకోవాలి. తర్వాత నీడిల్ని దింపి పెట్టి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. ఇటువైపుకి టర్న్ చేసుకొని ఇక్కడ నుండి ఇటువైపు కట్స్ కుట్టు వేసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసుకున్న దానిపైన చివరన కుట్టు వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. సేమ్ కలర్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలంటే ముందుగా ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోండి. ఆ తర్వాత మరొక ఫోల్డింగ్ చేసుకొని కూడా కుట్టు వేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కట్స్ దగ్గర నేను డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను కదా. ఒకేసారి ఇలా డబల్ ఫోల్డింగ్ పైన కుట్టు వేసుకోవడం రాకపోతే ముందు ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని మొత్తం కుట్టు వేసేసుకోవాలి కట్స్ మొత్తం. తర్వాత మరొక ఫోల్డింగ్ చేసుకొని కూడా దానిపైన నుండి మరొక కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇటువైపు నుండి ఈ చివర కుట్టు వేసుకోవాలి.
ఈ చివర కుట్టు వేసుకోవాలి. కట్స్ మనకి ఇట్లా క్రాస్గా కాకుండా స్ట్రేట్గా నీట్గా రావాలంటే మనం కట్ చేసేటప్పుడు చూసుకోవాలి ఒకసారి. మనకి క్లాత్ క్రాస్గా ఉంది అంటే కట్స్ క్రాస్గా వస్తాయి. స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా కట్ చేసుకుంటేనే మనకి స్ట్రేట్గా నీట్గా కుట్టు వేసేసుకోవచ్చు. లేకపోతే కట్స్ ఇట్లా వడి తిరిగిపోయినట్టే నీట్గా రాదు. ఎంత స్ట్రేట్గా కుడదామన్నా అది అసలు స్ట్రేట్గా తిరగదు. చూడండి, పైన ఇలా కుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ నీడిల్తో దింపి పెట్టి ఇటువైపుకి టర్న్ చేసుకొని ఈ చివర కుట్టు వేసుకుంటూ రావాలి కట్స్కి. కొత్తగా నేర్చుకునే వారైతే కొంచెం ఓపికగా నిదానంగా కుట్టు వేసేసుకోండి. ముందుగా ఏదైనా ఓల్డ్ క్లాత్ పైన వేసుకొని తర్వాత డ్రెస్ పైన ట్రై చేయండి. ఓకే అండి, ఒకవైపున కట్స్ కుట్టు వేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా రావాలి మనకి కట్స్, వడి తిరిగినట్టు కాకుండా ఇట్లా ముడతలు ముడతలు లేకుండా నీట్గా ఇలా కట్స్ కుట్టు వేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చూడండి, కట్స్ ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా కుట్టు వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం మార్క్ చేసుకున్న దగ్గర మరొకసారి ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్ పైన ఉండి ఇలా సైడ్ కుట్లు వేసుకోవాలి. సైడ్ కుట్లు వేసేటప్పుడు మనం కటింగ్ చేసుకునేటప్పుడు సైడ్ కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ కట్స్ రెండు కలిపి పట్టుకొని కుట్లు వేసుకోవాలి. ఈ కట్స్ దగ్గరికి మనం కుట్టు స్టాప్ చేసి అక్కడ రబ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి కదా కట్స్, ఈ కట్స్ వరకు కుట్టు వేసుకొని ఇక్కడ రబ్ చేసుకోవాలి. ఇక్కడికి స్టాప్ చేయాలి. ఇప్పుడు పైనుండి మరొక కుట్టు వేసుకుంటూ ఈ కుట్టులో కలిపేసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. సైడ్ కుట్ల దగ్గర ఒక హాఫ్ వరకు కుట్టు వేసుకున్న తర్వాత హాఫ్ నుండి క్రాస్గా ఇలా కుట్టులో కలిపేసుకోవాలి. మరి దగ్గర ఖచ్చితంగా కాకుండా కొంచెం దూరం నుంచి క్రాస్గా ఇలా కలిపేసుకోవాలి కుట్టులో. ఇప్పుడు ఇటువైపున కట్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఈ చివరి నుండి కుట్టు వేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మరొక హాఫ్ ఇంచు దానిపైనుండి హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఈ చివరన కుట్టు వేసుకోవాలి. ఇటువైపున మనం హోల్డింగ్ చేసుకున్న చివరి నుండి కుట్టు వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేయాలి. ఆ తర్వాత మరొక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకోవాలి. డబల్ హోల్డింగ్ పైన కుట్టు వేసుకోవాలి. ఇలా ఒకేసారి డబల్ హోల్డింగ్ చేసుకోవడానికి రాదు అంటే ముందుగా మొత్తం కట్స్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. తర్వాత మిగతా హాఫ్ ఇంచును కూడా హోల్డింగ్ చేసుకుంటూ దానిపైనుండి మరొక కుట్టు వేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా.
చూడండి, ఇక్కడ కట్స్ దగ్గర నిదానంగా ఇలా నీట్గా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా ఇలా హోల్డింగ్ చేసుకొని చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. కట్స్ పై వరకు కుట్టు వేసుకున్న తర్వాత నీడిల్ని దింపి పెట్టి ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. క్లాత్ టర్న్ చేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. కట్స్ పైన ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా నీడిల్ని దింపి పెట్టి క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ నీడిల్ని దింపి పెట్టాలి, పాదంని లేపి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ముందుగా ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మరొక హాఫ్ ఇంచు పైనుండి హోల్డింగ్ చేసుకోవాలి. డ్రెస్ మనం ఎంత నీట్గా కట్ చేసి ఎంత నీట్గా కుట్టు వేసుకున్నా కట్స్ దగ్గర నీట్గా లేకపోతే డ్రెస్ లుక్ అనేది పోతుంది అన్నమాట. కట్స్ కుట్టేటప్పుడు నిదానంగా నీట్గా కుట్టు వేసుకోవాలి. మనకి ఒకవేళ కట్స్ ఇట్లా వడి తిరిగిపోయినట్టు అవుతున్నాయి అంటే క్లాత్ కొంచెం కట్ చేసుకోవాలి, చివరన స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. మనకి క్లాత్ క్రాస్గా ఉంటేనే కట్స్ వడి తిరిగినట్టు అవుతాయి. క్రాస్గా లేకుండా స్ట్రేట్గా కట్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి నుండి మరొక కుట్టు వేసుకోవాలి కట్స్కి. ఇదే విధంగా కింది వైపున కూడా ఒక హోల్డింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఒక హోల్డింగ్ చేసుకొని మరొక half inch hold double holding చేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్స్ దగ్గర నీట్గా కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు వేసేటప్పుడు కూడా నిదానంగా నీట్గా కుట్టు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ముడతలు లేకుండా డబల్ కుట్టు వేసేటప్పుడు కూడా అప్పుడప్పుడు ముడతలు వస్తుంది, ముడతలు రాకుండా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కట్స్కి ఫ్రంట్ వైపుకి ప్యాచ్ వచ్చింది కదా, ఈ ఫ్రంట్ వైపుకి కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి చివరన ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ ఇంచ్కి హోల్డింగ్ చేసుకొని తర్వాత మరొక హాఫ్ ఇంచు హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. సైడ్ కుట్లకి ఎలా అయితే హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకున్నామో ఈ చివరన కూడా అలాగే అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ప్రతి వీడియో నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను.
వీడియోని చివరి వరకు చూడండి, మీకు లాస్ట్లో ఒక మంచి టిప్ చెప్తాను. మనం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత డ్రెస్కైనా బ్లౌజెస్కైనా ఇలా థ్రెడ్స్ ఉంటాయి చూడండి, ఎక్స్ట్రా థ్రెడ్స్ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. థ్రెడ్స్ అన్నీ ఇలా బయట కనిపిస్తే బాగోదు. చూడండి, మన షోల్డర్ పైన ఇక్కడ మనం జాయిన్ చేసుకున్నది ఉంటుంది కదా ఖర్చు, మనం ఒకవేళ ఉల్టాయించుకుంటే పర్వాలేదు, ఇది కనబడదు. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే ఒకే వైపుకి ఇలా వదిలిపెట్టకుండా చూడండి ఎటుది అటుకి ఇలా హోల్డింగ్ చేసి దానిపైనుండి కొంచెం రబ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎటుది అటుకి ఇలా పెట్టి పైనుండి కొంచెం రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ పైన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. చూడండి, షోల్డర్ పైన కూడా నీట్గా ఉంటుంది మనకి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇలా అన్నమాట. ఇటువైపుకి ముందే కుట్టు వేశారు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.